Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe upma రవ్వతో గులాబ్ జామున్. గులాబ్ జాము మిక్స్ లేకుండా ఉప్మా రవ్వతో కమ్మగా టేస్టీగా ఉండే సాఫ్ట్ సాఫ్ట్ గులాబ్ జామును ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా సన్నని ఉప్మా రవ్వను ఒక కప్పు వరకు తీసుకోండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు నెయ్యి, స్పూన్ వైజ్గా చెప్పాలంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఐదు నిమిషాల వరకు ఫ్రై చేయండి. రవ్వలోని పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలను పోయండి. పాలు పోసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పాలు రవ్వ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. పాలల్లో రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి రవ్వ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండండి. రవ్వ పాలు దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. రవ్వ పూర్తిగా చల్లారేలోగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు చక్కెరను వేయండి. చక్కెర వేసిన తర్వాత అదే కప్పుతో కప్పున్నర వాటర్ని పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి.
చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ఐదు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచీలను వేసి చక్కెర పాకాన్ని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో మసలనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. గులాబ్ జాముకి ఎటువంటి పాకము అవసరం లేదు. షుగర్ సిరప్ కాస్త జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన చక్కెర పాకంపై మూతను పెట్టి పక్కన పెట్టండి. ప్లేట్లోకి తీసుకున్న రవ్వ మిశ్రమాన్ని చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. రవ్వ మిశ్రమాన్ని చక్కగా కలిపిన తర్వాత రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసి మిల్క్ పౌడర్ రవ్వ కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. రవ్వను చేతితో ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత చక్కగా మిల్క్ పౌడర్ ఉండలు కట్టకుండా రవ్వలో కలిసిపోతుంది. ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ అరచేతిలో పెట్టి రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. గులాబ్ జాములు చేసేటప్పుడు ముఖ్యంగా క్రాక్స్ రాకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి.
ఇదే విధంగా మిగిలిన రవ్వ మిశ్రమాన్ని మొత్తం బాల్స్లా చుట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన గులాబ్ జాములను ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. గులాబ్ జాములు వేసిన వెంటనే కలపకుండా జామున్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. గులాబ్ జామున్ మంచి గోల్డెన్ కలర్ రాగానే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాకంలోనికి వేయండి. షుగర్ సిరప్ వేడిగా లేకపోతే మరొక రెండు నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వేడి చేసి రెడీ అయిన గులాబ్ జాములను షుగర్ సిరప్లో వేయండి. షుగర్ సిరప్లో వేసిన జామున్స్ని ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. అంతే, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే రవ్వ గులాబ్ జామున్ రెడీ. ఇలా రెడీ అయిన గులాబ్ జాము నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. గులాబ్ జాములన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన పిస్తాతో గార్నిష్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రవ్వ గులాబ్ జామున్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.